Hi, hello, welcome to UTV. పాటకు ప్రాణం పల్లవి, బాలుకి ప్రాణం పాట. ఆ మాటకొస్తే పాటే బాలుని ప్రాణప్రదంగా భావిస్తుంది. ఎందుకంటే ఆయన పాటలో బతికారు, పాటనే బతికించారు. ఘంటసాల తర్వాత మధురమైన కంఠస్వరంతో ఆయన స్వైర విహారం చేశారు. ఎన్నో వసంతాల నుంచి నిర్విరామంగా జాలువారుతున్న బాలు పాటలు శ్రోతల మధ్యలో తాజా రోజాల్లా వికసిస్తున్నాయి. వేలాది పాటలతో కోట్లాది హృదయాల్ని గెలుచుకున్న గాయకుడు. ఆయన జీవితం ఎక్కువ భాగం రికార్డింగ్ థియేటర్లోనే గడిచింది. శ్రోతల జీవితం కూడా అంతే, ఎక్కువ కాలం ఆయన పాటల్ని వింటూనే నడిచింది. అది అవిశ్రాంత గాన ప్రస్థానం. ఆ గొంతు మనకు దొరికిన అరుదైన బహుమానం. పంచభూతాలని మనం కనిపెట్టాల్సిన పని లేదు, అవే మనల్ని పెనవేసుకుంటాయి, ప్రాణవాయువులను ప్రసాదిస్తుంటాయి. బాలు గానం కూడా ప్రకృతితో సమానం. అది మనలో సంలీనమైపోయింది. అందులో అన్ని గుణాలు ఉన్నాయి. అది ఒక్కోసారి చంద్రనిప్పులు కురిపించే సూర్యుడిలా ఉంటుంది, మరోసారి చల్లని వెన్నెల ధారలా మారిపోతుంది, ఇంకోసారి పిల్లగాలిలా పలకరిస్తుంది. సముద్ర హోరులో ఉన్న గాంభీర్యం, అనంతాకాశంలోని విశాలత్వం, భూమాతలోని ప్రేమతత్వం, ఆరు ఋతువుల్లోని రంగుల కవిత్వం ఆయన గొంతులో గోచమరుతుంది. అది విని చరాచర జీవకోటి పరవశించిపోతుంది. బాలు పూర్తి పేరు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం. 1946 జూన్ 4న నెల్లూరు జిల్లాలోని కోనేటమ్మపేటలో జన్మించారు. తండ్రి వారసత్వంగా వచ్చిన స్వర జ్ఞానాన్ని చిన్నతనం నుంచే తన కృషితో మెరుగులు దిద్దుకున్నారు. తండ్రి హరికథలు చెప్పేవారు. చిన్నతనంలో తండ్రితో పాటు బాలు కూడా ప్రదర్శనలు ఇస్తూ పాటలు పాడేవాడు. కానీ ఎప్పుడూ గాయకుడు కావాలని మాత్రం కోరుకోలేదు. ఇంజనీరింగ్ పూర్తి చేసి మంచి ఉద్యోగంలో స్థిరపడాలి అనుకున్నారు. కానీ అలా జరగలేదు. శ్రీ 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 మర్యాద రామన్న చిత్రం ద్వారా గాయకుడుగా వెండితెరకు పరిచయమయ్యారు. అవి ఘంటసాల గానం పొంగి పొర్లుతున్న రోజులు. పైగా పిబి శ్రీనివాస్, రామకృష్ణ లాంటి మహామహులు కూడా బరిలో ఉన్నారు. అలాంటి సమయంలో బాలు సంగీత రంగంలో కాలు పెట్టారు. ఉండమ్మ బొట్టు పెడతా చిత్రంలోని రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, సుఖదుఖాలులోని మేడంటే మేడ కాదు, కన్నె వయసు సినిమాలోని ఏ దీవిలో విరిసిన పారిజాతమో పాటలు తొలినాళ్లలో బాలుకి విపరీతమైన పేరు తెచ్చిపెట్టాయి.
ఘంటసాల గొంతు వింటూ పోతున్న శ్రోతలకి బాలు వాయిస్ చాలా కొత్తగా అనిపించింది. శాస్త్రీయ సంగీతంలో కనిపించని లలిత మాధుర్యం బాలు గొంతులో వినిపించింది. శాస్త్రీయ సంగీతంలో ఏమాత్రం ప్రవేశం లేని బాలు అతి కొద్ది కాలంలోనే సినీ సంగీత జగత్తులో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించారు. 1975 తర్వాత విశ్వరూపం చూపించారు. తూర్పు పడమర, అందమే ఆనందం, సీతామాలక్ష్మి, పంతులమ్మ ఇలా అనేక చిత్రాల్లో అద్భుతమైన పాటలు బాలు గాత్రం నుంచి జాలువారాయి. మహమ్మద్ రఫీ పాటల ప్రభావం తనపై ఉందని బాలు స్వయంగా ఒప్పుకున్నారు. రఫీ పాటంటే బాలుకి ప్రాణం. ఇక ఘంటసాల మాస్టారి పాటలు వింటూ పెరిగిన ఎస్పీబి ఆ మహాగాయకుని కూడా అమితంగా ఇష్టపడతారు. అయితే ఘంటసాల బాలు ద్వయం నుంచి 3 పాటలే రికార్డయ్యాయి. ఏకవీర చిత్రంలోని ప్రతిరాత్రి వసంతరాత్రి పాట ఎవర్ గ్రీన్ హిట్. మంచి మిత్రుల్లోని ఎన్నాళ్ళో వేచిన హృదయం పాట కూడా క్లాసిక్గా నిలిచింది. ఆయన పాడిన పాటని లెక్క పెట్టడం మొదలు పెడితే మన కలుపొస్తుంది. కానీ ఆ అనంత గాన ప్రస్థానంలో ఆయన ఎప్పుడూ అలసిపోలేదు. ఆ పాటల గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. ఆ గొంతు నవరసాల్ని ఒలికించే సంగీత విరితావి. ఆయన పలికించకుండా వదిలిపెట్టిన భావాలే లేవు. కాలం మారింది, బాణీల కూర్పు మారింది, రికార్డింగ్ స్టూడియోల తీరుతెన్నులు, సంగీత పరికరాల పోకడలు మారిపోయాయి. కానీ బాలు గొంతులోని మాధుర్యం మాత్రం మారలేదు. అందులో ఏదో తెలియని మహత్తు ఉంది. అందుకే సంగీత జగత్తులో ఆయన ఎత్తుని ఎవరూ అధిగమించలేరు. తన గురువు ఎస్బి కోదండపాణి అంటే బాలుకి అమితమైన గౌరవం. ఆయన పేరుతో కోదండపాణి ఆడియో ల్యాబ్స్ను నెలకొల్పి గురువుపై తనకున్న భక్తిని చాటుకున్నారు. బాలు కేవలం పాటగాడు మాత్రమే కాదు, అనుకరణ విద్య తెలిసిన అరుదైన గాయకుడు. మిమిక్రీతో కూడా మ్యాజిక్ చేసి మ్యూజిక్కి సరికొత్త హంగులు సమకూర్చారు.
బాలు ఏ హీరోకి పాట పాడినా అది అతికినట్టు సరిపోతుంది. హీరోల వాయిస్కి అనుగుణంగా తన గొంతు మార్చడం వల్ల ఆ పాటలు వారే పాడిన భావన కలుగుతుంది. అలా స్టార్స్కి మాత్రమే కాదు, అల్లు రామలింగయ్య, మాడా రాజబాబు ఇలాంటి కమీడియన్స్ గొంతులను కూడా ఇమిటేట్ చేసి కడుపుబ్బా నవ్వించారు ఈ గాన గాంధర్వుడు. మామూలుగా గాయకులంటే గాత్రం చెడిపోకూడదని కొన్ని నియమాలు పాటిస్తారు. కానీ బాలు అలా కాదు. అలాంటి జాగ్రత్తలేవీ పాటించరు. ఐస్ వాటర్ తాగుతారు, పెరుగు తింటారు. భోజనం విషయంలో కూడా పెద్దగా పట్టింపులు ఉండవు. అదేంటి అని అడిగితే గాయకుడు సంతోషంగా ఉంటే మంచి పాట దానంతట అదే వచ్చేస్తుంది అని చెబుతారు. ఆయనకు పద్ధతులు పాటించటం రాదు, పాటని ప్రేమించటమే వచ్చు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళ భాషల్లో బాలు గానగురి అప్రతిహతంగా కొనసాగింది. 70వ దశకంలో ఎంఎస్ విశ్వనాథన్ సంగీత సారథ్యంలో వచ్చిన తమిళ చిత్రాలకు బాలు అద్భుతమైన పాటలు పాడారు. ఎంజి రామచంద్రన్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్ లాంటి స్టార్స్కి ఎన్నో హిట్ సాంగ్స్ను అందించారు. Vani Jayaram, SR Eswari, P Susheela, S Janaki, Chitra ఇలాంటి గాయనీమణులతో కలిసి బాలు ఆలపించిన డ్యూయెట్ శ్రోతల్ని సమ్మోహితుల్ని చేశాయి. ఆయన ప్రజ్ఞ బహుముఖం. మాటతో మంత్రముగ్ధుల్ని చేస్తారు, పాటతో ఉత్తుంగ తరంగంలా లేస్తారు, నటనతో నవ్విస్తారు, వ్యాఖ్యాతగా ప్రత్యేకత చూపిస్తారు. ఏం చేసినా హృదయమంతా వ్యాపిస్తారు. ఆయన ఎప్పుడూ ఖాళీగా ఉండరు, పనిచేస్తూ జాలీగా ఉంటారు. నిజానికి అది పని కాదు, కళామ్మ తల్లి సేవ. అది తన ఆత్మని నివేదించుకోవటానికి ఎంచుకున్న త్రోవ. బాలసుబ్రహ్మణ్యం అంటే రాగాల అరణ్యం. అందులోకి అడుగు పెడితే మళ్ళీ తిరిగి రాలేం. అది ఇంద్రియాలకు అందని మహేంద్రజాలం. నిర్మాత, recording studio owner, character artist, hero ఇలా ప్రతి శాఖలోనూ తనదైన టాలెంట్ చూపించారు బాలు.
పాటని పరవళ్లు తొక్కించటమే కాదు, మృదు మధురమైన మాటని అరువిచ్చి డబ్బింగ్ ఆర్టిస్ట్గాను రాణించారు. మన్మథలీలల చిత్రంలో డబ్బింగ్ మొదలుపెట్టారు. అగ్ర కథానాయకులకు ఆయన వాయిస్ బెస్ట్ చాయిస్ అయింది. కమల్ హాసన్, రజనీకాంత్ లాంటి స్టార్స్కి తన గొంతుకుతో క్రేజ్ పెంచారు. భక్తి పాటలను రక్తి కట్టించిన బాలు దేవుడు పాత్రలకు తన గలంతో జీవం పోశారు. బాలు మాటలోని మాధుర్యం అర్థం కావాలంటే శ్రీరామదాసు, అన్నమయ్య చిత్రాలు చూస్తే చాలు. 1969లో వచ్చిన పెళ్ళంటే నూరేళ్ల పంట చిత్రంతో మొదటిసారి నటించారు బాలు. 1990లో వచ్చిన కేలడి కన్మణి చిత్రంలో హీరోగా నటించారు. రాధిక హీరోయిన్. ఈ మూవీ ఓ పాపా లాలీ పేరు తెలుగులోకి డబ్బైంది. 1989లో వచ్చిన ప్రేమ చిత్రంలో సత్యారావుగా కీలక పాత్ర పోషించారు. ఇక ప్రేమికుడు, పవిత్ర బంధం, ఆరో ప్రాణం, రక్షకుడు, దీర్ఘ సుమంగళి భవ, మిథునం చెప్పుకుంటూ పోతే చాలా చిత్రాల్లో అద్భుతమైన పాత్రలు పోషించారు బాలు. వెండితెర, బుల్లితెర అన్న తేడా లేదు. ఆయనకు పాట పాడటమే ఇష్టం. ఎన్నో సీరియల్స్కి టైటిల్ సాంగ్స్ అందించారు. ఎన్నో కార్యక్రమాలకు వ్యాఖ్యాతగాను వ్యవహరించారు. పాడుతా తీయగా అంటూ ఎన్నో కొత్త గళాల్ని ప్రోత్సహించి తెలుగు వారికి పరిచయం చేశారు. అయితే బాలు రికార్డింగ్ స్టూడియోలో పాడేది ఒక ఎత్తైతే స్టేజ్పై పాడేది మరో ఎత్తు. తాను పాడిన పాటలను మార్చి సరికొత్త సంగతుల్ని జోడించి ఓలలాడిస్తూ ఉంటారు. అది బాలుకి మాత్రమే సాధ్యమైన విద్య. బాలీవుడ్లో కూడా బాలు తన ప్రభావాన్ని చూపించి ఉత్తరాదిపై కూడా ప్రభావం చూపించారు. ఏక్ తుజే కేలియే చిత్రంలో పాడిన తొలి హిందీ పాటకే నేషనల్ అవార్డు అందుకున్నారు బాలు. మైనే ప్యార్ కియా, సాజన్, హమ్ ఆప్కే హై కౌన్ చిత్రాల్లో పాటలు ఎవర్ గ్రీన్ హిట్స్గా నిలిచాయి.